ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 13వ తేదీ రాత్రి 9:21 నుంచి కుజుడు స్థానాన్ని మారుతున్నాడు. ఈ కుజుడు స్థాన మార్పు వల్ల కుంభరాశి వారికి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అన్న విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రస్తుతం గ్రహస్థితి జన్మరాశిలో రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు. అలాగే షష్టమంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు, సప్తమంలో రవి బుధ కేతువులు సంచారం చేస్తున్నారు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. ప్రధానంగా కుజుడు ఈ కుంభరాశిలోకి వచ్చి అష్టమంలోకి వచ్చి కుంభరాశి వాళ్ళకి గత 45 రోజుల క్రితం కుజుడు కుంభరాశి నుంచి అష్టమ స్థానంలోకి వచ్చాడు. కుంభరాశి వాళ్ళకి ఈ 45 రోజుల నుంచి కూడా కుంభరాశి వాళ్ళు ఈ అష్టమ కుజుడి యొక్క ప్రభావం వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా బాధలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన బాధలు, ఆర్థిక సంబంధమైన లోట్లు, డబ్బుకు సంబంధించిన సమస్యలు, డబ్బుకు సంబంధమైన ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా కుంభరాశి వాళ్ళు గత 45 రోజులుగా కూడా ఎదుర్కొంటున్నారు. అయితే ఈ సెప్టెంబర్ 13వ తేదీ రాత్రి నుంచి కుజుడు అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలోకి వెళుతున్నాడు. అంటే ఈ కుజుడి యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల ఇప్పటి వరకు కుంభరాశి వాళ్ళు ఏ ఏ ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారో, ఏ ఏ సమస్యలు అయితే ఎదుర్కొన్నారో, ఏ ఏ కష్టాలైతే ఎదుర్కొన్నారో వాటిలన్నిటి నుంచి కూడా మీకు కొంచెం ఉపశమనం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే అష్టమ కుజుడి యొక్క దోషం కుంభరాశి వాళ్ళకి ఈరోజు రాత్రి నుంచి మీకు పూర్తిగా పోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. 13వ తేదీ రాత్రి నుంచి కుంభరాశి వాళ్ళకి ఈ అష్టమ కుజుడి యొక్క దోషం పోతుంది. ఈ అష్టమ కుజుడి యొక్క దోషం పోయి కుజుడు భాగ్యస్థానంలోకి వచ్చేస్తున్నాడు. అంటే కుజుడు భాగ్యస్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా కుజుడు మీకు ఎంతో కొంత మేలు చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు భాగ్యస్థాన సంచారం, ఈ తృతీయ భాగ్య రాజ్యాధిపతి అయిన కుజుడు భాగ్యస్థాన సంచారం వల్ల ముఖ్యంగా ఈ కుజుడు యొక్క ప్రభావం మరి ఈ ఉద్యోగస్తులకి లేకపోతే ధన సంబంధమైన విషయాలకి, ఉద్యోగ సంబంధమైన విషయాలకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కానీ, ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళకి కానీ, ఉద్యోగాల సమస్యలు ఎదుర్కొంటున్న వారికి కానీ వాళ్ళందరికీ కూడా సానుకూలమైన ఫలితాలను ఇస్తాడు. అంటే గత 45 రోజుల నుంచి మీరు ఉద్యోగంలో ఎలాంటి ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటుంటే వాటి నుంచి మీకు ఖచ్చితంగా రిలీఫ్ ఏర్పడుతుంది. గత 45 రోజుల నుంచి ఉద్యోగ సమస్యలను ఎదుర్కొంటుంటే వాటినన్నిటి నుంచి మీకు ఖచ్చితంగా ఒక రకమైన ఓదార్పు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే గత 45 రోజుల నుంచి మీరు ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఎదుర్కొంటుంటే వాటి నుంచి కూడా మీకు కొంచెం ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే మీకు పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి గురుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. ఆయన బ్యాక్ బోన్ లాగా ఈ కుంభరాశి వాళ్ళని కాపాడుతూ ఉంటాడు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఎప్పుడైతే కుజుడు అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలోకి వచ్చాడో ఎంతో కొంత మీకు రిలీఫ్ అనేది దొరుకుతుంది కుంభరాశి వాళ్ళకి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ నెల 14వ తేదీ నుంచి, ఈ నెల 17వ తేదీ నుంచి మాత్రం మరి ఈ నెల 17వ తేదీ నుంచి మాత్రం రవి మళ్ళీ అష్టమ స్థానంలోకి వస్తాడు. మళ్ళీ అక్కడ మళ్ళీ కుంభరాశి వాళ్ళకి అష్టమ రవి దోషం పడుతుంది. అందువల్ల మనం ఆ అష్టమ రవి దోషం ఏ విధంగా ఉంటుంది అనేది మనం తర్వాతి ఎపిసోడ్లో మనం చర్చించుకుందాం. ప్రస్తుతానికైతే కుంభరాశి వాళ్ళకి 13వ తేదీ రాత్రి నుంచి కొంచెం రిలీఫ్ దొరుకుతుంది, కొంచెం మీకు సానుకూలత ఏర్పడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ జన్మరాశిలో వీళ్ళకి రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, అలాగే పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు, షష్టమంలో శుక్రుడు, అలాగే సప్తమంలో రవి బుధ కేతువులు సంచారం చేస్తున్నారు. వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా మరి ఇలాంటి పరిస్థితుల్లో జన్మరాశిలోని రాహు ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఏదో ఒక రకమైన ఇబ్బందులు పెడతాడు. అంటే ఏదో ఒక రకమైన ఆయన డైవర్షన్ పాలిటిక్స్, అంటే లేనిది ఉన్నట్టుగా చూపిస్తాడు, ఉన్నది లేనట్టుగా చూపించే తత్వం ఈ రాహువుకు ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు రాహు విషయంలో మాత్రం ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. రాహు విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. రాహు ఆయన మిమ్మల్ని తీసుకెళ్తే చాలా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళిపోతాడు, లేకపోతే ఒక్క క్షణంలో పాతాళానికి అణగదొక్కేస్తాడు. అందువల్ల ఖచ్చితంగా రాహు విషయంలో మాత్రం కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆయన కోటీశ్వరుడు, వందల కోట్లు ఉంటాయి, రాహు ప్రభావం కనుక అనుకూలంగా లేకపోతే ఖచ్చితంగా వందల కోట్లు వేల కోట్లుగా ఉన్న అధిపతి కూడా రోడ్డు మీద ఫుట్పాత్ మీద పడుకునే పరిస్థితి ఏర్పడుతుంది. లేకపోతే రోడ్ల మీద ఫుట్పాత్ మీద బతికేవాడు సైతం ఈ రాహు ప్రభావం వల్ల క్షణకాలంలో వాడు ఉన్నత స్థితికి వెళ్ళిపోతాడు. అంత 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 విపరీతంగా ఆయన ఫలితాలను చూపిస్తాడు. కాబట్టి రాహు విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది జన్మరాశిలో ఉన్నంతకాలం. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాహువు ఖచ్చితంగా కూడా మరి రాహుకు అధిష్టాన దేవత దుర్గామాత. అందువల్ల కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా దుర్గా ఆరాధన చేయటం అనేది చాలా ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుంది. ఈ రాహువు ఇంత శక్తివంతమైన వాడు కాబట్టే మన ప్రతిరోజు మన 24 గంటల కాలంలో గంటన్నర కాలాన్ని రాహుకాలంగా మన పూర్వీకులు నిర్ణయించారు. కాబట్టి ఆ రాహుకాలంలో చేసి ఎలాంటి పనులకైనా ఆటంకాలు వస్తాయని శాస్త్రవచనం. కాబట్టి ఆ రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన అనేది చాలా ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుంది. ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు లభిస్తాయి రాహుకాలంలో కనుక దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే. అందువల్ల రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే కనుక ఈ రాహు దోషం అనేది తొలగి ఖచ్చితంగా మీకు సుఖ సంతోషాలు సొంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఈ యొక్క భాగ్యస్థానంలోకి వచ్చిన కుజుడి వల్ల చాలా వరకు కొంచెం మానసికమైన ప్రశాంతత, కొంచెం గతంలో ఏవైతే ఇబ్బందులు కుజుడి వల్ల ఏవైతే ఇబ్బందులు మీకు ఏర్పడ్డాయో ఆ ఇబ్బంది నుంచి కొంచెం ఉపశమనం లభిస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.